అమ్మమ్మ కథలు కథ 4, తెలివైన నక్క. అమ్మమ్మ కథలకి స్వాగతం. పూర్వం ఒక అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. ఆ అడవికి దగ్గరగా ఒక నది ఉండేది. ఆ నదిలో ఒక మొసలి నివసిస్తుండేది. ఆ నదిలో పీతలు కూడా ఉండేవి. నక్కకు పీతలంటే ఇష్టం. అందుకని అది తరచూ నది వద్దకు వచ్చి పీతలను పట్టుకునేది. మొసలికి నక్కను తినాలని కోరిక. అది నక్కను పట్టుకునే అవకాశం కోసం చూస్తున్నది. ఒకరోజు నక్క నది వద్దకు వచ్చి పీతలను పట్టుకొనుటకు నదిలో కాలు పెట్టింది. ఆ సమయంలో అదే ప్రదేశంలో మొసలి ఉన్నది. వచ్చిన అవకాశాన్ని మొసలి చక్కగా ఉపయోగించుకున్నది. మొసలి నక్క కాలును పట్టేసింది. తర్వాత, ఓసి నక్క, నీకోసం ఎన్నాళ్ళు ఎదురుచూశాను, ఈరోజు దొరికావు. నదిలోకి రా, నాకు ఆహారంగా మారు అన్నది. నక్క సమయస్ఫూర్తిగా, మొసలి నీవా? ఎంత అదృష్టం! నీకోసం ఎలా వెతికాననుకున్నావు? నిన్ను కలుసుకోవాలని, నీ ప్రక్కన నిలబడి నీతో కరువుదీరా మాట్లాడాలని నా కోరిక. నేస్తమా, ఇన్నాళ్లకు నా ఆశ తీరబోతున్నది. అయితే నీ వద్దకు రావడానికి నాచు అడ్డం వస్తున్నది. మిత్రమా, దయచేసి నాచును తొలగించు అన్నది. తెలివి తక్కువ మొసలి ఆలోచనలో పడింది. తాను పట్టుకున్నది నక్క కాలును కాదా, అసహ్యంగా నాచును పట్టుకున్నానా అనుకొని నక్క కాలును వదిలింది. బ్రతుకు జీవుడా అనుకొని నక్క ఒక్క గెంతులో నేల మీదికి దూకింది. తరువాత కొంత దూరం పరిగెత్తి నదికి దూరంగా నిలబడి, ఓసి మొసలి, తెలివి తక్కువ దద్దమ్మ, నన్ను పట్టుకోవటం నీ వల్ల కాదు అని అడవిలోకి పరిగెత్తింది నక్క.
మొసలికి కోపం వచ్చింది. ఎలాగైనా నక్కను పట్టుకోవాలని అనుకున్నది. నక్క నది వైపుకు రావడం మానేసింది. కొంతకాలం గడిచింది. నక్కకు పీతలను తినాలని కోరిక మళ్ళీ కలిగింది. అది ధైర్యంగా నది వద్దకు వచ్చింది. అది నది ఒడ్డున నడుస్తూ ఎవరో మిత్రునితో అన్నట్లు పెద్దగా, మిత్రమా, ఈరోజు నదిలో పీతలు లేవనుకుంటా. ఎందుకంటే పీతలు ఉన్న ప్రాంతంలో బుడగలు వస్తుంటాయి. నదిని చూడు, అసలు బుడగలే లేవు. కావున పీతలు ఉండవు అన్నది. మొసలి వెంటనే బుడగలు వచ్చినట్లుగా చేసింది. నక్క బుడగలు రావడం గమనించింది. అక్కడ మొసలి మాటు వేసిందని గ్రహించింది. మకరమా, నా కోసం నీవు కాపు కాచావని తెలుసు, కానీ నేను దొరకనుగా అని పారిపోయింది. మొసలి మళ్ళీ తను మోసపోయానని గ్రహించి బాధపడింది. దానితో నక్కను పట్టుకోవాలనే పట్టుదల మొసలికి బాగా పెరిగింది. చాలా కాలం తర్వాత మరలా నక్క నత్తల కోసం నదికి వచ్చింది. అయితే జాగ్రత్తగా పరిసరాలను గమనిస్తూ వచ్చింది. నది ఒడ్డున అక్కడికి వచ్చి నది ఒడ్డుకు వస్తూనే బిగ్గరగా, మిత్రమా, ఈరోజు కూడా నదిలో పీతలు లేవు. పీతలు ఎప్పుడూ నది బయటకు తొంగి చూచిపోతుంటాయి. కానీ నదిని చూడు, ఒక్క పీత తల కూడా కనిపించుటలేదు. నదిలోకి వెళ్ళడం అనవసరం మిత్రమా అన్నది. మొసలి నెమ్మదిగా తన తల వరకు నీటిపైకి తెచ్చి తన తలను చూచేటట్లు చేసింది. తన తలను చూచి నక్క పీత తలగా భావిస్తుందని మొసలి అనుకున్నది. కానీ నక్క మొసలి తలను గమనించి దూరంగా పారిపోయి, మకరమా, నీ తలకు పీత తలకు మధ్య తేడా తెలుసుకోలేననుకున్నావా? పిచ్చి మొసలి, నీకు నేను చిక్కనుగాక చిక్కను అని అడవిలోకి మళ్ళీ వెళ్ళిపోయింది. నక్క నదికి వెళ్ళడం మానేసింది. పీతల కోసం వెళితే తాను మొసలికి ఆహారం కావడం ఖాయమని అది తెలుసుకున్నది. అందుకని పీతలపై వ్యామోహాన్ని తగ్గించుకున్నది.
అడవిలో ఒకచోట నేరేడు పండ్ల చెట్లు చాలా ఉన్నాయి. ఆ చెట్ల నుండి నేరేడు పండ్లు రాలి క్రింద పడుతుంటాయి. నక్క ఆ పండ్లను తినసాగింది. ఆ పండ్లు తినటానికి బాగుంటాయి. అందుకని ప్రతిరోజు ఆ చెట్టు వద్దకు వచ్చి రాలిపడిన పండ్లను తింటూ పీతల సంగతి మర్చిపోయింది. నక్క నది వైపుకు రాకపోవడంతో మొసలికి అనుమానం వేసి నక్కను గురించి ఆరా తీసింది. నక్క ప్రతిరోజు అడవిలోని నేరేడు పండ్ల చెట్ల వద్దకు వెళుతున్నదని అది తెలుసుకున్నది. మొసలి నది నుండి బయటకు వచ్చి అడవిలో నేరేడు చెట్టు వద్దకు వచ్చింది. అక్కడ పడి ఉన్న పండ్లన్నింటినీ తనపై వేసుకొని మొసలి కదలకుండా పడుకున్నది. ఎవరైనా దానిని చూస్తే నేరేడు పండ్లు గుట్టగా వేశారనుకుంటారు గాని అక్కడ మొసలి ఉందని అనుకోరు. నక్క ఆనందంగా ఈల వేసుకుంటూ వచ్చింది. చెట్టు క్రింద పండ్ల రాశిని చూసి ఆగింది. దానికి అనుమానం వేసింది. పండ్ల గుట్టకు దూరంగా పోయి నిలుచున్నది. సాధారణంగా ప్రతిరోజు పండ్లు రాలి నేలపై అక్కడక్కడా ఉంటాయి. కానీ ఈరోజు అన్నీ ఒక గుట్టగా పడి ఉన్నాయి. దీనిలో ఏదో మర్మముంది. కొంపదీసి మొసలి పని కాదు గదా అని ఆలోచించింది నక్క. నక్క తనలో తాను అనుకున్నట్లుగా పెద్దగా, ఈరోజు మంచి పండ్లు లేవనుకుంటాను. సాధారణంగా మంచి పండ్లు గాలిలో కదులుతుంటాయి. ఈరోజు ఒక్క పండు కూడా కదలడం లేదు అన్నది. అది విన్న మొసలి నెమ్మదిగా తన శరీరాన్ని కదిపింది. దానితో దానిపైన ఉన్న పండ్లు కూడా కదిలాయి. దీనిని నక్క గమనించింది. అక్కడ మొసలి ఉన్నదని తెలుసుకున్నది. మొసలి, నీవక్కడ ఉన్నావని తెలుసు, కానీ నీవు నన్ను పట్టుకోలేవు. నీ ప్రయత్నాలు మానేసి బుద్ధిగా నదిలో చేపలు పట్టుకొని బ్రతుకు వెర్రిబాగులదానా అని అన్నది. ఒకరోజు నక్క ఇంటికి వెళ్ళేసరికి దానికి తలుపు మీద మట్టి మరక కనిపించింది. దానికి అనుమానం వేసి జాగ్రత్తగా పరిశీలించింది. మొసలి అడుగుజాడలు కనిపించాయి. మొసలి ఇంటిలో మాటు వేసిందని నక్క తెలుసుకున్నది. అది అడవిలోకి వెళ్ళి ఎండిన కట్టెలు తెచ్చి ఇంటి తలుపు వద్ద గుట్టలుగా పోసి వాటికి నిప్పు అంటించింది. దానితో ఇల్లు తగలబడింది. ఇంటిలో దాగున్న మొసలి కూడా మంటలో కాలి చచ్చిపోయింది.
నక్క తన తెలివితేటలతో తన శత్రువును చంపి తనను తాను రక్షించుకున్నది. సమయస్ఫూర్తి ఉంటే ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. పిల్లలు, కథ బాగుందా? కథ బాగుంటే అమ్మమ్మ కథలకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.